శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Mithuna rasi వారికి అదృష్టాన్ని కలిగించే యోగ దశలు ఏంటి, అవయోగాన్ని కలిగించే దురదృష్ట దశలు ఏమిటి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి Mithuna rasi కి రాశ్యాధిపతి బుధుడు. బుధగ్రహానికి మిత్రగ్రహాలైనటువంటి శుక్ర, శని, రాహువు, అలాగే శత్రుగ్రహాలు అనేటువంటివి గురు, కుజ, రవి, చంద్ర, కేతు. అంటే ఇది ఒక వర్గంగా నిర్ణయించారు, అది ఒక వర్గంగా నిర్ణయించారు. అయితే మరి ఈ రాహుదశ అంటే ముఖ్యంగా ఈ Mithuna rasi వారికి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి దశ రాహుదశ. మిగతా దశలన్నీ కూడా ఒక ఎత్తుగా ఉంటాయి, ఈ రాహుదశ ఒక ఎత్తు మాట. అంటే రాహువు ఛాయాగ్రహం అవటం వల్ల ఏ రాశితో ఉంటే ఆ ఫలితాలు, ఏ గ్రహంతో కలిసి ఉంటే ఆ ఫలితాలు, ఏ స్థానంలో ఉంటే ఆ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా Mithuna rasi వారికి ప్రారంభమయ్యే దశలు మనం పరిశీలిస్తే అందులో మృగశిర, ఆరుద్ర, పునర్వసు. దశాశిష్టాన్ని పరిశీలించినప్పుడు ప్రథమ దశ ఏదైతే జాతకుడు జన్మ నక్షత్రం అవుతుందో అది బాల్య దశ అంటారు. ఇప్పుడు ఈ Mithuna rasi లో 3 నక్షత్రాల్లో దేనిలో అయినా జన్మించవచ్చు. కానీ ఆ పుట్టినటువంటి నక్షత్రాన్ని బట్టి వాళ్ళ దశ ప్రారంభం అవుతుంది. అంటే మృగశిర నక్షత్రంలో జన్మించాడు అనుకుందాం. ఆ మృగశిర నక్షత్రానికి 3.5 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. ఎందుకంటే 3-4 పాదాలు ఉంటాయి కాబట్టి 3.5 సంవత్సరాలు మ్యాక్సిమం, మినిమం అన్నది ఒక రోజు కూడా కావచ్చు. ఏదైనా ఈ బాల్య దశ అన్నది జాతకుడికి ఎక్కువగా తల్లిదండ్రుల మీద, జాతకుడు వ్యక్తిగత ఆరోగ్యం మీద ఆధారపడి ఉంటుంది. దాని తర్వాత ప్రారంభమయ్యే దశే ముఖ్యంగా విద్యా దశ, రెండవ దశ అన్నమాట. ఇది ఇంచుమించుగా రాహుదశ కాబట్టి 18 సంవత్సరాలు ఉంటుంది. అందుకని ఎక్స్పెషల్లీ ఈ Mithuna rasi లో మృగశిర నక్షత్రంలో జాతకంలో జన్మించిన వాళ్ళకి రాహు మహాదశ మ్యాక్సిమం విద్యా సమయం అంతా నడుస్తుంది. సుమారుగా ఇది యావరేజ్గా 2 సంవత్సరాలు కుజుడు అనుకుందాం. 18-20 సంవత్సరం వచ్చేదాకా కూడా రాహు నడుస్తూ ఉంటుంది. ఈ రాహు అనేక రకాల చాలా మల్టీ టాలెంటెడ్ ప్లానెట్ అన్నమాట. ఇది ఒక రాక్షస గణం లాంటిది ఈ రాహుకేతులు. అంటే ఈ కొద్దిగా ఈ పౌరాణిక చరిత్ర తెలుసున్న వాళ్ళకి రాహు యొక్క స్థితి, రాహు యొక్క ఈ ఏ విధంగా రాహు ఈ గ్రహాల్లోకి రావడం జరిగింది, రాహు యొక్క ఆలోచన అంటే మోస్ట్ టెక్నాలజికల్ ప్లానెట్ అన్నమాట.
ఏదో విధంగా అనుకున్నది సాధించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ చేసే ప్రయత్నంలో అది చట్టానికి కానీ న్యాయానికి కానీ లోబడి కాకుండా తన మార్గంలో తను దాన్ని అందుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సాధారణంగా సంఘం యొక్క కట్టుబాట్లు, వాటి ఆలోచనలు ఇవన్నీ కూడా పక్కన పెట్టి తనకి అనుకున్న సాధించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కొద్దిగా ఏంటంటే ఈ టైంలో మరి ఇతరుల ప్రభావం వల్ల అయితేనే, లేటెస్ట్ టెక్నాలజీ ప్రభావం అయితేనే ఇవన్నీ కూడా జాతకుడికి అవగాహన ఉంటాయి. అన్ని విషయాలు కూడా క్లారిఫికేషను అంత తెలివితేటలు ఉంటాయి. బట్ కానీ మరి అప్పుడు ఉన్నటువంటి ఇతరుల ప్రభావం వల్ల జాతకుడు మరి అనేక మార్గాల ద్వారా జాతకుడు అంటే కొన్ని సందర్భాల్లో విద్య ఎగ్గొట్టి వేరే కార్యక్రమాలు చేపట్టవచ్చు. కొంతమంది ఉత్యున్నతమైన చదువు చదవచ్చు, మంచి ఇంగ్లీష్ మీడియంలోను వైద్య వృత్తి, బాగా టెక్నికల్ జాబ్లో కూడా రావచ్చు. కానీ అది అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, పెద్దల యొక్క జాతకుడి మీద తీసుకున్నటువంటి శ్రద్ధ బట్టి, కానీ నిరంతరం ఈ రాహుదశ ఎవరికైతే జరుగుతుందో వాళ్ళకి పర్యవేక్షణ ఉండడం అవసరం. ఏ క్షణం కూడా ఖాళీ లేకుండా బిజీ షెడ్యూల్ పెట్టడం, జాతకుడు ఏం చేస్తున్నా, ఎక్కడ ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా కూడా ఒక అబ్జర్వేషన్ చేస్తూ ఉండాలి. ఈ విధంగా చేస్తున్నప్పుడు జాతకుడు చాలా క్రమశిక్షణతో వెళ్ళే అవకాశం ఉంది. మరి తల్లిదండ్రులు జాతకుడి మీద ఏమాత్రం అశ్రద్ధ పెట్టినా, సరైనటువంటి శ్రద్ధ పెట్టలేకపోయినా, అతను సరైన సౌకర్యాలు కల్పించకపోయినా జాతకుడు వేరే మార్గాల ద్వారా ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి మ్యాక్సిమం ఈ మిథున రాశిలో జన్మించిన వాళ్ళకి రాహుదశ వెరీ ఇంపార్టెంట్. కాబట్టి ఈ దశ దాటిపోయింది అనుకోండి, దాని తర్వాత వచ్చే గురు మహాదశ ఇంచుమించుగా 16 సంవత్సరాలు అప్పటిదాకా అంటే జస్ట్ 20-21 సంవత్సరాలతో వెళ్ళిపోతుంది. అప్పుడు గురు రావడంతో అప్పుడు దాకా ఉన్నటువంటి దశను వాడు రెక్టిఫై చేసుకొని మంచి మార్గంలో వెళ్తూ ఒక మంచి గురువు ద్వారానో మంచి స్నేహితుడి ద్వారానో చక్కగా జ్ఞానోదయమే అక్కడ నుంచి మంచి స్థితిలోకి రావడం జరుగుతూ ఉంటుంది. సో గురు మహాదశ ఇంచుమించుగా 16 సంవత్సరాల్లో జాతకుడు తన నడవడికని మార్చుకుంటాడు, అనేక అన్వేషణ చేస్తూ ఉంటాడు. అప్పటికి జాతకుడికి 35-36 సంవత్సరాలు వస్తాయి. సో అందుకనే ఈ మిథున రాశిలో జన్మించిన వారు 35-36 సంవత్సరాలు వచ్చే వరకు కూడా ఇంచుమించుగా వాయుతత్వం ఏదైనా ఎంత స్థితిలో ఉన్నా కూడా అన్సెటిల్మెంట్గా అనిపిస్తూ ఉంటుంది. అయ్యో మనం ఇంకా ఇప్పటిదాకా ఏం సెటిల్ అవ్వలేకపోయాం అనిపిస్తూ ఉంటుంది. మరి 36 దాటిన తర్వాత వచ్చే శని మహాదశ ఈ రాశి వారికి అష్టమ భాగ్యాధిపతి దశ. మరి అదే శని భగవానుడు మరి ఉచ్చులో ఉన్న, స్వక్షేత్రంలో ఉన్న, మిత్రక్షేత్రంలో ఉన్నా కూడా మంచి జాతకుడి యొక్క స్థితి అటు ఉద్యోగపరంగా కానీ వివాహ జీవిత పరంగా కానీ, క్యారెక్టర్ పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ మరి జాతకంలో శని యొక్క బలాన్ని బట్టి మాత్రమే ఆధారపడి ఉంటుంది. శని ఎంత బలంగా ఉంటే జాతకుడు అంత ఉన్నత స్థాయికి వెళ్తూ ఉంటాడు. ఇంకో టెక్నాలజీ ఏంటంటే చిన్న స్థాయిలో జన్మించినా కూడా పెద్ద స్థాయికి తీసుకెళ్లే స్థితి కేవలం శని మహాదశ, శని భగవానుడిగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అతీతమైనటువంటి క్రమశిక్షణ నియమాలతో ఖచ్చితంగా మాత్రం ఈ శని మహాదశ Mithuna rasi వారికి సెటిల్మెంట్ దశ. అది నాలుగో దశ అన్నది ఎప్పుడు కూడా జాతకుడికి సెటిల్మెంట్ దశ అవుతుంది. ఇంచుమించుగా మరి ఈ 36 తర్వాత 55 సంవత్సరం లోపల సెటిల్ అవ్వడం జరుగుతుంది. దాని తర్వాత 55 అవచ్చు, ఒక సంవత్సరం అటు ఇటు అవ్వచ్చు. దాని తర్వాత వచ్చే బుధ మహాదశ అది కూడా జాతకుడికి బ్రహ్మాండంగా యోగిస్తుంది. అంటే బాగా సెటిల్ అయ్యి సంపాదించిన ధనాన్ని రకరకాలుగా ఇన్వెస్ట్ చేస్తూ జాగ్రత్త పెట్టుకుంటూ ప్రతి రూపాయికి లెక్కపడుతూ ఇంచుమించుగా 17 సంవత్సరాలు 72 సంవత్సరాలు బుధ మహాదశ అయిపోతుంది. దాని తర్వాత కేతు, అప్పుడు తర్వాత ఒక ఆధ్యాత్మిక చింతన, ఈ విధంగా జాతకుడు నడుస్తూ ఉంటాడు. అంటే ఏదన్నా ప్రతి వాళ్ళకి కూడా ఇలాగే జరగాలని రూల్ ఏం లేదు. కొంతమంది వృషభ రాశిలో జన్మిస్తూ వేరే లగ్నంలో జన్మిస్తూ ఉంటారు. అది ఈ వృషభ రాశిలో జన్మిస్తూ తులాలగ్నం కానీ లేదా కుంభలగ్నం కానీ అయినప్పుడు కొంతవరకు ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. అదే లగ్నం ఏదో వృశ్చిక లగ్నమో అలాగే మేష లగ్నమో ఈ విధంగా జన్మించినప్పుడు జాతకుడికి చాలా ఇంకో రకంగా ఫలితాలు ఉంటాయి. ఇది కామను. బట్ కొంతమందికి అదృష్టవశాత్తు రాశి లగ్నం అంటే Mithuna rasi మిథున లగ్నం అయినప్పుడు చాలా అక్యురేట్గా మనం చెప్పిన ఫలితాలు బాగుంటాయి. ఏదైనా ఈ Mithuna rasi అలాగే మిథున లగ్నం వారు కుజ మహాదశలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఉండదు 6 సంవత్సరాలైనా సరే జాతకుడిని చాలా స్ట్రగుల్స్ పెడుతూ ఉంటుంది, కోర్టు చుట్టూ తిప్పుతూ ఉంటుంది, అప్పుల పాలు చేస్తూ ఉంటుంది, అన్నదమ్ములతో గొడవలు రావచ్చు, చిన్న అప్పు చేసినా పెద్దగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. కొంతవరకు హెల్త్ పరంగా ఇబ్బందులు రావచ్చు, కొంతమందికి యాక్సిడెంట్లు అవ్వచ్చు. ఎప్పుడన్నా సరే ఈ వీళ్ళ జాతకంలో జాగ్రత్త పడవలసింది కుజ మహాదశలో కానీ కుజుని యొక్క అంతర్దశల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. అలాగే దాని తర్వాత బాగా జాగ్రత్తగా ఉండవలసింది కేతు మహాదశ, అలాగే రవి మహాదశ. ఈ దశలో జాగ్రత్త ఇంకొద్దిగా ఇబ్బంది పెడితే బాగా కుజుడు ఇబ్బంది పెడతాడు. బాగా లాభించే దశ శుక్ర మహాదశ. అయితే ఎక్కువ శాతం మందికి చాలా లేటుగా వస్తూ ఉంటుంది ఈ మిథున రాశిలో జన్మించిన వారికి. అదే మిథున లగ్నంలో జన్మించి మరి మఖాలో కానీ పుబ్బలో కానీ అశ్విని మూల నక్షత్రంలో జన్మించిన వారికి బాల్యంలో శుక్రదశ వస్తుంది. శుక్రుడి దశ చాలా యోగిచ్చే దశ. బట్ కానీ దాంట్లో ఎక్కువ ఎంటర్టైన్మెంటు, ఎంజాయ్మెంటు, ఎఫైర్స్ ఉండటం వల్ల కొంతమంది జీవితాన్ని ఒక విధంగా అనుభవిస్తూ ఉంటారు, ఇంకో రకంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. బట్ ఏదైనా జాగ్రత్త తీసుకోవాల్సింది కుజ మహాదశ. కానీ Mithuna rasi వారు నిరంతరం విష్ణుమూర్తి ఆరాధన, విష్ణు సహస్రనామ పారాయణ చదవడం వల్ల విష్ణు భగవాన్ని భాగవతం గురించి ఎంత బాగా తెలుసుకుంటే జాతకుడు తన జీవితాన్ని తానే మంచి మార్గంలో పెట్టుకుంటూ తను బాగుపడుతూ ఇతరులను కూడా మంచి మార్గంలో పెట్టే అవకాశం ఉంటుంది. ప్రతి సమస్యకి ఒక పరిహారం ఉంటుంది. ప్రతి గ్రహానికి కూడా ఒక విధమైనటువంటి పరిష్కారం ఉంటుంది. గురుగ్రహం మనకి అనుకూల భావాల్లో ఉన్న, వ్యతిరేక భావాల్లో ఉన్న ఆ ఫలితం మనకు కావాలంటే ఖచ్చితంగా మరి గురుగ్రహానికి దైవ ఆరాధనతో ఖచ్చితంగా గురువుని ప్రసన్నం చేసుకోవచ్చు. గురువుని చాలా సులభమైన మార్గంలో మనం తృప్తిపరచవచ్చు. అదేంటంటే గోసేవ, గోవుల్ని సేవించడం, గోవుల్ని రక్షించడం, అలాగే గోవులకి తగు విధమైనటువంటి ఆహారాన్ని ఇవ్వటం వల్ల గోశాల దర్శించి అక్కడ సాధ్యమైనంత వరకు ఆ గోశాలని శుభ్రం చేసే కార్యక్రమం చేయాలి. అంటే శుభ్రంగా దాన్ని తుడిసి అక్కడ ఉన్నటువంటి మాలిన్యం ఏమైనా అంటే శుభ్రంగా తీసేసి చక్కగా దాన్ని తుడిసి చాలా నీట్గా ఉన్నట్టు ఉండాలి. సో అలాగే దాని తర్వాత ఏంటంటే గోవులకి మీరు ఏదైనా ఆహారాన్ని కూడా సమకూరు, అంటే అక్కడ ఉన్నటువంటి వాతావరణం అదంతా శుభ్రం చేయడం వల్ల ఖచ్చితంగా మీకు ఎటువంటి దోషం అన్నా పరిహారం అవుతుంది. అక్కడికి ఏళ్ళనాటి శనిలో, జన్మశనిలో, అష్టమ శని లాంటిది ఉన్నా కూడా మీకు అటువంటి అవకాశం వస్తే గోశాలని పరిశుభ్రం చేసే కార్యక్రమం చేయండి. శుభ్రంగా దాన్ని తుడిచి దాన్ని శుభ్రం చేయండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది. అలాగే మీకు అవకాశం ఉంటే గోవులకి మంచి గాలి తగిలేలాగా ఒక 4 ఫ్యాన్లు, ఒక 3 ఫ్యాన్లు అక్కడ గోవులు తగిలేలాగా ఏర్పాటు చేయడం. అయితే గోవులకి మరి శనగలు ఆహారంగా ఇవ్వడం వల్ల, అంటే ఆ గోవుకి ఏంటంటే గోవు దేవతా స్వరూపం కాబట్టి మరి భక్తుడు మనకి ఎందుకు సేవ చేస్తున్నాడు అని వాడికి ఏం తెలుస్తుంది? ఈ రూపంలో మాట మరి శనగలు ఇవ్వటం వల్ల ఓహో వీడు విద్య కోసం, గురుగ్రహ అనుగ్రహం కోసం వచ్చాడు. కందులు పెడతారు మంగళవారం రోజు నానబెట్టి, ఓహో వీడు పెళ్లి కోసం కుజగ్రహం అనుగ్రహం కోసం వచ్చిన గోవుకి తెలిసి అది మనకి ఇచ్చే ప్రయత్నం చేస్తుంటుంది. అంటే గోవు డైరెక్ట్గా ఇచ్చేస్తుంది, మీకు ఏ దేవతని మీరు అక్కర్లేదు, గోవు మీకు డైరెక్ట్గా ఇచ్చే అన్ని సకల సౌకర్యాలు గోవు ద్వారా పొందే అవకాశం ఉంటుంది. మీకు పురాణాల్లో కూడా తెలుసు. అందువలన ఏంటంటే గోవుని కోరితే ఖచ్చితంగా ఇస్తుందన్నమాట. సో అలాగే మరి కుజుడు కూడా కలిసి ఉన్నాడు కాబట్టి మంగళవారం రోజు లేదా మంగళవారం రోజే మీరు గోశాలకు వెళ్ళి గోవుకి నానబెట్టినటువంటి కందులు లేదా దాంతో బెల్లం ముక్క కలిపి, లేదంటే చెరుకు అంటే చెరుకు పిప్పి కానీ చెరుకు దవ్వ ఏదో ఉంటుంది అది ఇవ్వచ్చు. ఇంకా అద్భుతమైన రెమెడీ, మీరు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, అప్పులు కూరుకుపోయారు, ఇంకా మీరేం చేయలేరు అనుకున్నాం, అప్పుడు ఆ గోశాలకు వెళ్ళి మీరు ఎంత బరువు ఉన్నారో అక్కడ చూపించుకోండి. మీరు ఒక 60 కేజీలు ఉన్నారనుకోండి, 60 కేజీలకి బెల్లం ఎంత ఖరీదు అవుతుంది, కేజీ 100 రూపాయలు, 6000 అక్కడ డొనేట్ చేయండి. వాళ్ళు దేనికి ఉపయోగిస్తారో మనకు అనవసరం, మీరు అక్కడ డొనేట్ చేయండి. మీకు ఓపిక ఉంటే 60 కేజీలు బెల్లం కొని తూకం వేసుకొని అక్కడ ఇవ్వండి. ఖచ్చితంగా మీకు మరణ సమస్య అయినా ఇంకా ఉరిశిక్ష పడిపోయినా దాని నుంచి తగ్గిపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా మరి ఈ కుజ గురులు అనుగ్రహించాలంటే గోవుతో పాటు ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల, అలాగే హనుమాన్ చాలీసా పారాయణ వల్ల ఖచ్చితంగా మీకు ఈ రెండు గ్రహాలు కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడంలో ఖచ్చితంగా సహాయపడతాయి. ఫలితాలు కూడా చాలా శీఘ్రంగా ఇచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.